Hi friends, hi friends, good morning. ఈరోజు మనం మిషన్ కల్లాలి సాయిల్ సార్ దగ్గరకు వచ్చినాం. మనం kidney stone కి సంబంధించింది ప్రోడక్ట్, మన SunEdge product ఇవ్వడం జరిగింది. అది 3 రోజుల్లోనే రిజల్ట్ రావడం జరిగింది. ఆ రిజల్ట్ గురించి ఆ సార్తోని వాయిస్ రికార్డింగ్ తీసుకుందామని వచ్చినాము. దీనివల్ల ఆ సార్తోనే మాట్లాడి మీకు ముందు చెప్పగలుగుతాం.
Hi sir, good morning. ఇక్కడ బిచ్కుంద మండల్, ఇది మిషన్ కల్లాలి లోపల ఇచ్చినాం సార్కు. ఆ సార్కు, సాయిల్ సార్కు ఎవరు ఇచ్చారంటే మన గంగాధర్ సార్ ఇచ్చాడు. గంగాధర్ సార్ తెలిసిన క్యాండిడేట్ కాబట్టి సార్ ఏమన్నా అంటే ఇట్లా కిడ్నీలో స్టోన్ ఉంది సార్, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుండ్రు సారు, ఒకసారి కలిసి చూసి అతనికి మాట్లాడి మనం ఇద్దాం సార్ అంటే వెళ్ళి ఇవ్వడం జరిగింది సార్. అయితే మళ్ళీ సార్కు ఎన్ని రోజుల రిజల్ట్ వచ్చింది, దాని సైజ్ ఎంత ఉంది అనేది ఇప్పుడు మన పేషెంట్ అయిన మన సాయిల్ సార్ తోటి మనం మాట్లాడి తెలుసుకుందామని ఇక్కడ కలవడం జరిగింది అన్నట్టు. మీ పేరు చెప్పండి sir.
Sailu, G Sailu.
G Sailu మీ పేరు.
G Sailu.
Machine Kallali మీ ఊరు?
మిషన్ కల్లాలి.
మిషన్ కల్లాలి.
మిషన్ కల్లాలి.
మీరు సార్, మీకు మీ ప్రాబ్లం ఏముండేది చెప్పండి. కిడ్నీల రాళ్ళు ఉండే, నొప్పి ఉంటుండే, ఫుల్ నొప్పి ఉంటుండే.
నొప్పి ఉంటుండే సార్. నొప్పి ఉంటుండే.
అది స్టోన్ వచ్చేసి 9 పాయింట్ ఎంత ఉండే?
2 9.
9.2 ఉండే.
9.2 ఉండే.
అయితే మీకు సార్ వచ్చేసి సోమవారం ఇచ్చిండు.
సోమవారం ఇచ్చి.
సోమవారం మీరు ఇవి my సన్ఎడ్జ్లో కంపెనీలో ఉన్న మందులు వాడడం వలన అది ఏ రోజు ఏమైనా పడ్డదా?
అవును సార్.
రౌత్ ఎట్లా పడ్డది ఏందనేది మీరు చెప్పండి.
అది సోమవారం వాడినామండి.
సోమవారం వాడిర్రు మీరు.
అది మంగళవారం పొద్దున మధ్యాహ్నం అట్లా పడ్డది సార్.
మంగళవారం. మధ్యాహ్నం పడ్డది మీకు, మూత్రంలో పడిపోయింది.
మూత్రంలో పడిపోయింది సార్.
మళ్ళీ ఇంకా మిగిలింది ఉన్నది నెక్స్ట్ బుధవారం రోజు పడ్డది.
అది అది ముందే ఒకటి పడ్డది నైట్కా, ఒకటి మర్నాడు పడ్డది అనుకో.
ఇంకొకటి. అంటే ఓకే.
మాకు తెలియదు అనుకో పడ్డది. అట్లా అట్లా.
మంగళవారం నైట్ ఒకటి పడ్డది, బుధవారం పొద్దున ఒకటి పడ్డది.
పొద్దున్న ఒకటి పడ్డది.
అంటే ఇప్పుడు నొప్పి ఎట్లా ఉంది? రిలీఫ్ ఉందా?
రిలీఫ్ ఉంది సార్.
అంటే ఆపరేషన్ కో దేనికో కానీ మీరు రెడీ కాబట్టి బయట ఆపరేషన్ చేసుకుందామని బయట మూమెంట్ లోపల సార్ కలిసిండు.
చేసుకుందాం. మూమెంట్ ఉన్నాం సార్. సార్ కలిసి దేవుని చిత్తంతో.
సార్ కలిసి మీకేంటంటే మీ డబ్బుల్ని ఆదా చేసిండు సార్.
అంతే సార్, అంతే.
ఆపరేషన్ ఒక 50,000, 80,000.
ఎంత అవుతుండే మేము అవుతుండే సార్.
కానీ ఆ డబ్బులు అనేటివి మీకు దక్కించడం జరిగింది సార్.
అవును సార్.
కానీ ఇవి మందులు వాడొచ్చా సార్? బాగున్నాయి?
బాగున్నాయి సార్, వాడుతున్నాం.
వేరే వాళ్ళకు కూడా మనం చెప్పొచ్చా?
చెప్పొచ్చు సార్, చెప్పొచ్చు, చెప్పొచ్చు.
స్టోన్ పోతే మళ్ళీ వస్తాయి, ఆపరేషన్ చేసుకుంటే మళ్ళీ వస్తాయని కూడా చెప్తారు డాక్టర్లు. చెప్పిండ్రా?
మేము పోలేదు సార్.
ఫస్ట్ టైం కాబట్టి.
మేము పోలేదు.
First
మేము అక్కడ ఇక్కడ హాస్పిటల్కి పోలేదు, ఆఫీస్కి పోలేదు.
ఏ స్టోన్ అయినా కానీ, కిడ్నీలో కానీ, ఫ్యాటీ లివర్లో కానీ స్టోన్స్ ఉన్నాయంటే ఆపరేషన్ చేసుకుంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి.
వస్తూ ఉంటాయి అంటున్నారు ప్రజలు కూడా.
గాల్ బ్లాడర్లో కానీ స్టోన్స్ ఉన్నాయి కానీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కానీ ఇది మొత్తానికి పరిష్కారం చేసేదే మన SunEdge product కాబట్టి మీకు ఇచ్చినాము. మెల్లమెల్లగా మీకు అది ఏంటంటే ఇప్పటికి రెండు రౌతులు, మూడు రౌతులు పడిపోయినాయి.
అవును సార్.
మంచి, ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది, నొప్పి తగ్గింది.
నొప్పి తగ్గింది.
బాగున్నాయి. ఈ ప్రోడక్ట్ అయితే, ఈ ప్రోడక్ట్లు మనం ఎవరికైనా చెప్పొచ్చు.
టైల్. చెప్పొచ్చు సార్.
మంచిగా ఉన్నాయి.
మంచిగా.
ఆరోగ్యంగా ఉన్నారు.
ఆరోగ్యంగా.
అదే ఇంకొకటి, మన మెడిసిన్ ఇచ్చినాం కదా సార్, మన ప్రోడక్ట్ ఇచ్చినాం కదా, ఏమేమి ఇచ్చిర్రు అనేది మన
ఉంది సార్ ఇక్కడ.
రాసింది సార్.
అశ్వభేదక్ అనేది టాబ్లెట్ ఒకటి ఉంటుంది. అశ్వభేదక్ అనేది.
అశ్వభేదక్ టాబ్లెట్ ఇచ్చినాము, లిక్విడ్ ఇచ్చినాము.
అశ్వభేదక్ లిక్విడ్ ఒకటి, అకైసోనా ఒకటి,
గ్యానోడర్మా ఒకటి.
గ్యానోడర్మా ఒకటి, ఒకటి.
పునర్నవ. అంతే.
ఇన్ని ఇవ్వడం జరిగింది. ఐదు మెడిసిన్ ఇవ్వడం జరిగింది. ఆ మెడిసిన్ మండే రోజు వేసుకుంటే మంగళవారం just within 2 to 3 days లోపల సార్ది ఒక స్టోన్ అనేది పడిపోయినాయి.
అవును సార్.
ఆ స్టోన్ కూడా ఎంత ఉంది? 9.2 ఉంది, ఎక్కువ ఉంది అది. దాన్ని మన మందులు ఏం చేసినాయంటే పగలగొట్టేసి మూత్రం లోపల బయటకు నెట్టేసింది.
పగలగొట్టేసి అవును సార్.
అంతే కదా సార్?
అంతే, అంతే సార్.
మంచి రిజల్ట్ వచ్చింది ఫ్రెండ్స్. SunEdgeలో ఉన్న ప్రోడక్ట్ అనేది అల్టిమేట్ ఉన్నాయి. మన చుట్టూ చాలా మంది ఉన్నారు పేషెంట్స్. వాళ్ళందరినీ ఈ వీడియో వాళ్ళంత వరకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you అండి, thank you.
Okay, thank you SunEdge.
Thank you sir.